Twenty four తెలుగుకి స్వాగతం. నా పేరు రవలి. వార్తల్లోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
darsi tdp పార్టీ కార్యాలయంలో ఉమ్మడి అభ్యర్థి గొట్టిపాటి లక్ష్మి, మాజీ ఎమ్మెల్యే నారపుశెట్టి పాపారావు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆమె మాట్లాడుతూ జగన్ ప్రభుత్వం మద్యపానం నిషేధం చేస్తామని మోసం చేసిందన్నారు. ఈ కార్యక్రమంలో tdp, బీజేపీ, జనసేన కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
సర్వే చూసుకుంటే ముప్పై నాలుగు పర్సెంట్ మంది మద్యం సేవిస్తున్నారు. కల్తీ మద్యం తాగి ఎంతో మంది అనారోగ్యం పాలవుతున్నారు, ప్రాణాలు కోల్పోయారు. ఈ కల్తీ మద్యం అమ్మకాల్లో లక్షల కోట్లు లూటీ చేశారు. ప్రభుత్వం వచ్చాక మద్య నిషేధం, అధికారం వచ్చాక మద్య నిషేధం అని చెప్పి ప్రభుత్వం ద్వారానే మద్యం అమ్మకాల చర్యలు చేపట్టారు. అందులో ప్రముఖ నాయకులు మద్యం తయారీలో ఆరితేరి తయారీ కంపెనీలు కూడా నిర్వహిస్తున్నారు. మహిళలను మోసం చేసి మద్య నిషేధం అనే మాట తప్పిన వీళ్ళకి అంతా మహిళా శక్తి ఏకమై రేపు సమాధానం చెప్తారు. రహదారులు, ఆర్అండ్బి రహదారుల దగ్గర మద్యం షాపులు ఉండకూడదని సుప్రీంకోర్టులు ఉత్తర్వులు ఇచ్చినా అది ఏమి పట్టించుకోకుండా ప్రభుత్వం నడుచుకుంటుంది. రేపు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక రాష్ట్రం భవిష్యత్తు బాగుపడుతుంది.
నాకు అవకాశం ఇవ్వండి అని చెప్పేసి మరి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఏదైతే ప్రజలను మభ్యపెట్టి ఓట్లు ఎంచుకుని మరి ఆ రోజు పాదయాత్రలో కూడా చెప్పాడు, మద్యపాన నిషేధం అనేది దశల వారీగా చేస్తాను, మరి మరొకసారి ఎలక్షన్కి వచ్చే నాటికి మద్యపాన నిషేధం చేయకుండా ఓట్లు అడగనని చెప్పేసి చెప్పాడు. ఈరోజు ఎక్కడైనా ఒకసారి గమనించండి మీడియా మిత్రులు కానీ, సమాజానికి ఇది తెలియాల్సిన అవసరం ఉంది. ఏ చిన్న బడ్డీ బంకులోనైనా సరే ఈరోజు డిజిటల్ పేమెంట్స్ ఉన్నాయి, ఇవి అందరికీ తెలిసిన విషయం. మరి ఈరోజు మద్యం దుకాణాల్లో డిజిటల్ పేమెంట్స్ ఎందుకు లేవు, దాంట్లో ఉన్నంటే అంతర్యం ఏమిటి అనేది మీరు స్పష్టంగా గమనించాలి. ఈ ప్రజలకు చేరవేయాల. ఈ డబ్బు ఎక్కడికి వెళ్తా ఉంది? ఈరోజు ప్రపంచంలోనే భారతదేశం డిజిటల్ లావాదేవీలలో ముందుందని చెప్పేసి మనం సగర్వంగా చెప్పుకుంటా ఉన్నాం. మరి అలాంటి నేపథ్యంలో కోట్లాది రూపాయలు మద్యం అమ్మకం ద్వారా వచ్చేటువంటి డబ్బు ఎక్కడికి వెళ్తా ఉంది? మరి మద్యపానాన్ని దశల వారీగా నిషేధం చేస్తానన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు మరి ఏ రకంగా మద్యం ఏరులై పారుతా ఉంది? ఆ బానిస మద్యం మీద ఆదాయాన్ని చూపించి మరి అప్పులు చేశారు. రానున్న సంవత్సరాలకు కూడా మద్యం బాండ్స్ మీద మరి డబ్బు తీసుకొచ్చినటువంటి పరిస్థితి ఉంది. ఇవన్నీ కూడా ప్రజలకు వాస్తవం తెలియజేయాల. ఈరోజు మద్యం అనేది ప్రతి కుటుంబాలని చిన్న భిన్నం చేస్తూ ఉంది. మరి ఒకప్పుడు కేవలం ఒక క్వార్టర్ అరవై రూపాయలు యాభై రూపాయలు ఉన్నటువంటి మద్యాన్ని రెండు వందలు మూడు వందలు, మరి బ్రాండ్లు కూడా ఏ ఏ బ్రాండ్లు ఉన్నాయో మీ అందరికీ తెలుసు. ఏ ఏయో రకరకాల నకిలీ బ్రాండ్స్ పెట్టి మరి మద్యపాన నిషేధం అని చెప్పి అధికారంలోకి వచ్చినటువంటి ముఖ్యమంత్రి మరి ఏ ముఖంతో ఈ రాష్ట్రంలో ప్రచారం చేస్తూ ఉన్నాడు? మరి ఒక్కసారి అధికారం ఏమని ఎట్లా అడుగుతా ఉన్నాడు? తనే కదా మరి పాదయాత్రలో చెప్పింది, మద్యం నిషేధం చేయకుండా నేను ఓట్లు అడగనని చెప్పి చెప్పారు. మరి ఈ రోజు దానికి కట్టుబడి ఉండాలా? అందువల్ల మీకు ఆ రకమైనటువంటి శాస్తి ప్రజలు, ముఖ్యంగా మహిళామణులు, స్త్రీమూర్తులు అందరూ కూడా మీ పట్ల మీరు చేసినటువంటి మోసానికి తగిన శాస్తి చెప్తారని మేము చెప్తాం.